Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
ఎన్ని రోజులు అయిపోయిందో, ఎలా ఉన్నారు?
అవునమ్మా, చాలా రోజులు బాగున్నానమ్మా.
సమ్మర్ ట్రిప్కి వెళ్ళొచ్చారు.
అవునమ్మా, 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 చాలా బిజీ.
కాల్స్, హోమాలు, పూజలు, షూటింగ్లకి రిలీఫ్ ఇచ్చి చాలా బిజీ, కొంచెం రిలాక్స్ అయ్యి వచ్చారు.
అవునమ్మా, కొంచెం రిలాక్స్ అయ్యి వచ్చాను ఇక.
ఫ్రెష్గా కనిపిస్తున్నారు అందుకే.
అవునమ్మా.
గురుగారు, రేపు 10వ తారీఖు akshaya tritiya రాబోతుంది.
అవునమ్మా,
ఆ రోజు ప్రత్యేకత గురించి చెప్పి, ఆ రోజు ముఖ్యంగా చేసుకోవాల్సిన రెమెడీ ఏదైనా ఉందా, బంగారం కొనుక్కోవడం కాకుండా?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. akshaya tritiya మనకు వేదమునందు శాస్త్రమునందు ప్రామాణికం ఏంటి అంటే తిథివార నక్షత్ర ముహూర్త యోగ కరణాలతో కూడుకుని వచ్చినటువంటి ఏ తిథినైనా సరే మనం ఎంచుకుంటే ఆ తిథిలో చేసే ఏ పనికైనా ఒక పరమార్థం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మనకు సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి వైశాఖ మాసంలో వచ్చే akshaya tritiya పరమ పవిత్రమైనటువంటి రోజుగా భావన చేసుకుంటాము. Because ఎందుకు అనంటే గనక akshaya tritiya అనేటటువంటిది మనం ఏ పని చేసినా అది అక్షయంలా మారి మన జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటిది అని అర్థము. అంటే ఉద్ధరింపజేసేటటువంటిది అని అర్థము అనంటే గనక మన మోక్ష సాధన కోసము, మనము జీవితంలో ఉద్ధరింపజేసుకోవడానికి, మన జీవితం ఉద్ధరింపజేసుకోవడానికి, మనం ఆనందంగా గడపడానికి, మన జీవితం అంతా కూడా కష్టం లేకుండా, నష్టం లేకుండా, బాధ లేకుండా గడపడానికి మనము చేసుకునేటటువంటి ఏదైనా తిథి, అద్భుతమైనటువంటి తిథి ఉంది, అది అక్షయంలా మరి మన జీవితాన్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతుంది అని అంటే అది కేవలం akshaya tritiya మాత్రమే. చాలామంది akshaya tritiya అని అంటే బంగారం కొనాలి, లేదా ఆస్తులు కొనాలి, ప్రాపర్టీస్ కొనాలి, స్థలాలు కొనాలి, అది కొనాలి, ఇది కొనాలి అని చాలా మట్టుకు ఆలోచిస్తూ ఉంటారు.
అవును గురుగారు.
కానీ శాస్త్రమునందు బంగారం కొనాలి అని ఎక్కడా కూడా చెప్పలేదు. అలాగని కొంటే తప్పు కూడా ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా సైకలాజికల్గా అరే akshaya tritiya రోజు ఏది తీసుకుంటే అది అక్షయం అవుతుంది అనే ఒక ఫీలింగ్తో వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ తీసుకోకపోతే అదేదో నష్టం జరిగిపోతుంది అని ఎక్కువగా ఆలోచన చేస్తున్నారు.
అవును
కానీ నిజానికి akshaya tritiya రోజు బంగారం తీసుకోవాలని మాత్రం ఎక్కడా కూడా చెప్పలేదు. కానీ akshaya tritiya రోజు ఏం చెప్పారు? దానము, ధర్మము, యజ్ఞము ఈ మూడు కూడా ఆచరించాలి అని చెప్పారు. ఎందుకు ఈ మూడు ఆచరించాలి అని అంటే ఈ మూడిటి ద్వారానే మనిషి తన జీవితాన్ని మార్చుకునేటటువంటి స్వలాభము ఈ మూడిటి ద్వారానే కలుగుతుంది. అందుకే akshaya tritiya వచ్చింది. ఉదాహరణకు నేను చెప్తాను, ఈ రోజున నేను ఇక్కడ ఉన్నాను, మానవ శరీరాన్ని ఎత్తాను. ఈ మానవ శరీరంతో ఇలాంటి గొప్ప గొప్పనైనటువంటి తిథులలో ఏం చేస్తే నాకు మోక్షం కలుగుతుంది? వచ్చే జన్మలో ఏ పురుగునై పుడతానో, ఏ పామునై పుడతానో, ఏ పశుపక్షాదుల రూపంలో పుడతానో నాకు తెలియదు. కానీ ఈ akshaya tritiya వచ్చింది. akshaya tritiya వచ్చింది అంటే మొట్టమొదటిగా చేసేటటువంటి దానం నీటి దానం చేయాలి. అంటే ఉదకుంభ దానము అని అంటారు. ఒక మంచి కొత్త కుండ తీసుకోవాలి. కొత్త కుండ తీసుకొని దాంట్లో నీళ్లు పోసేసి కాస్త పచ్చకర్పూరం వేసి ఒక బ్రాహ్మడికి దానం ఇవ్వాలి. ఆ నీటి కుండ దానం ఇస్తే మరి ఏమొస్తుంది? నేను దానం ఇచ్చాను, మరి నాకేమొస్తుంది అని అంటే గనక akshaya tritiya రోజు ఉదకుంభ దానం చేయడం ద్వారా నువ్వు మనిషి జన్మలో ఉన్నా సరే, పశుపక్షాదుల జన్మలోనున్నా సరే, క్రిమికీట జన్మలోనున్నా సరే, నీకు దాహం వేస్తుంది అన్నప్పుడు నీ కళ్ళ ముందర నీళ్లుంటాయి. అది నీకు ఎప్పుడైతే నువ్వు ఉదకుంభ దానం చేస్తావో అది అక్షయంలా మారి నీకు దాహం వేస్తుంది అన్నప్పుడు నువ్వు మనిషి జన్మలో ఉన్నా సరే, ఆత్మగా ఉన్నా సరే, ఏ రూపకంగా ఉన్నా సరే నీకు దాహం వేస్తుంది అంటే నీకు ఆ సమయానికి నీళ్లు దొరుకుతాయి. అంటే akshaya tritiya అంత గొప్పది. అలాగే ఈ రోజున నేను akshaya tritiya వచ్చింది, నాకు కడుపుకి లోటు ఉండకూడదు, తిండికి లోటు ఉండకూడదు అంటే నేను ఆ రోజున ఒక పేదవాడిని పిలిచో, ఒక బ్రాహ్మణ్ణి పిలిచో నేను ఆ రోజున అన్నదానం చేశాను అంటే నా స్తోమత ఒక ఇద్దరికి, ఒక ముగ్గురికి, మ్యాక్సిమం ఒక ఐదుగురికి పెట్టే స్తోమత నాకుంది. అలా నా స్తోమతకు తగినట్టుగా ఒక ఐదుగురు బ్రాహ్మణులకి భోజనం పెట్టాను. నేను ఆ akshaya tritiya రోజున ఒక్కసారి భోజనం పెడితే అది అక్షయంలా మారి నేను ఏ జన్మెత్తినా సరే నా కడుపుకు ఆకలి వేస్తుందంటే నా కంటి ముందర తిండి అనేటటువంటిది దొరుకుతుంది. అలా మనము ఏదైతే దానం చేస్తామో అది అక్షయంలా మారి మన జీవితాన్ని ఉద్ధరింపజేస్తుంది. అంటే అక్షయము అని అంటే ఎప్పటికీ తరగనటువంటిది, ఎప్పటికీ నాశనము లేనటువంటిది, ఎప్పుడూ కూడా అది వృద్ధిలోకి వచ్చేటటువంటిది అని అర్థం. అందుకే akshaya tritiya రోజున మనం ఏదైతే దానం చేస్తామో అది అక్షయంలా మారి మన జీవితానికి ఉపయోగపడుతుంది. అలాగే akshaya tritiya రోజున కటిక దారిద్ర్యం అనుభవిస్తున్నటువంటి వారు, పేదరికం అనుభవిస్తున్నటువంటి వారు, అప్పుల లోతులో కూడుకుపోయినటువంటి వారు, లేదు అనంటే ఎన్నో కష్టములు అనుభవిస్తున్నారు, బాధలు అనుభవిస్తున్నారు, లేదా నేను చేసినటువంటి కష్టానికి ప్రతిఫలం దొరకటం లేదు అని అనుకున్నటువంటి వాళ్ళు ఈ akshaya tritiya రోజున శ్రీ లక్ష్మీ కుబేర తంత్రయాగము అని నిర్వహించడం జరుగుతుంది. ఆ లక్ష్మీ కుబేర తంత్రయాగమునందు ఎవరైతే పాలు పంచుకుంటారో వాళ్లకు ఆ లక్ష్మీదేవి సిరి సంపదలను కటాక్షిస్తుంది. అంత గొప్పనైనటువంటి తిథి akshaya tritiya. akshaya tritiya వచ్చింది అంటే చాలు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసము కేవలం మానవ మాత్రులే కాదు, ముక్కోటి దేవతలు కూడా ఎదురు చూస్తారు. అంటే లక్ష్మీ కటాక్షం అంత వైభవోపేతమైనటువంటిది. మనిషి కంటే డబ్బు కావాలి, కానీ దేవతలకు అలా కాదు. ఆ ఐశ్వర్యం కంటే గొప్పనైనటువంటిది, దానికంటే గొప్పనైనటువంటి లక్ష్మీదేవి ప్రసాదించేటటువంటి అనుగ్రహము. ఆ అనుగ్రహం కోసం మానవ మాత్రులు అందరూ తపిస్తూ ఉంటారు. ఎందుకంటే ధనమూలం ఇదం జగత్, డబ్బు లేకపోతే ఏది కూడా కాదు ఈ కలియుగంలో, అందులో భూలోకం నందు. అలాంటి డబ్బు కావాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి గొప్పనైనటువంటి తిథిలో మనము గనక లక్ష్మీ కుబేర తంత్రయాగం గనక ఆచరణ చేస్తే తప్పకుండా అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాదులు అన్నీ కూడా కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో నాకు ఒక ప్రశ్న వేశారు, ఏంటంటే మీరు డబ్బు కోసము ఆ రెమెడీ చెయ్యండి, ఈ రెమెడీ చెయ్యండి అన్నీ కూడా చెప్తున్నారు, కష్టపడితేనే కదండి డబ్బు వస్తుంది అని చెప్పేసి ఒక క్వశ్చన్ వేశారు. దానికి నేను చెప్పిన సమాధానం ఏంటంటే, మీరు చెప్పింది 100కి 100% కరెక్ట్ అండి. కష్టపడితే డబ్బు వస్తుంది, కానీ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి డబ్బు రావట్లేదు కదా. ఇప్పుడు కష్టపడితే డబ్బు వస్తుంది, అది కొంతవరకు వాస్తవమే. ఇప్పుడు కష్టపడ్డ ప్రతి ఒక్కడికి డబ్బు రావాలని గ్యారంటీ లేదు కదా.
అవును అవును
ఇప్పుడు నేను ఈ రోజున కష్టపడుతున్నాను, నా స్తోమతకి ఎంత ఉందో అంత డబ్బు నేను సంపాదించుకుంటున్నాను. కానీ నిరంతరం పొద్దున్న నుంచి రాత్రి వరకు కష్టపడేటటువంటి వాళ్ళు ఈ చాలామంది, అంటే మనం ప్రస్తుత సమాజంలో చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకు డబ్బు రావట్లేదు?
అవును.
Because వాళ్ళు పుణ్యకర్మను తగ్గించుకొని పాపకర్మను అధికం చేసుకుంటున్నారు. ఎప్పుడైనా కూడా మనిషికి రెండు కర్మలు ఉంటాయి, ఒకటి పాపకర్మ, రెండు పుణ్యకర్మ. పాపకర్మ పెరుగుతున్నా కొద్దీ నువ్వు జీవితంలో ఎంత కష్టపడ్డా నీకు ఫలితం అనేటటువంటి శూన్యము, ఏమీ కనిపించదు, ఏమీ రాదు. అదే పుణ్యకర్మ అనుకోండి, నువ్వు కూర్చుండి కూడా డబ్బులు సంపాదిస్తావు, లగ్జరీ లైఫ్గా అనుభవించుకుంటూ డబ్బులు సంపాదిస్తావు. అలాంటి లగ్జరీ లైఫ్ అనుభవించుకుంటూ నువ్వు డబ్బు సంపాదించాలంటే ఇలాంటి గొప్పనైనటువంటి తిథులలో నువ్వు కర్మ ఫలితాన్ని పెంచుకోవాలి, పుణ్యకర్మను పెంచుకోవాలి, పాపకర్మను తగ్గించుకోవాలి.
అదృష్టం వస్తుంది ఇప్పుడు ఆటోమేటిక్గా.
అదృష్టం ఆటోమేటిక్. ఇప్పుడు కొంతమంది అదృష్టవంతులు ఎలా ఉంటారంటే ఏమీ పని చేయరు, మామూలుగా కూర్చుంటారు.
అవును, చాలామంది ఉంటుంటారు.
నేను చాలా మట్టుకు పెద్ద పెద్ద వాళ్ళని చూశాను, వాళ్ళు ఏం చేయరు, కానీ నెలాఖరికి వచ్చేసరికి వాళ్ళకి ఎక్కడి నుంచి డబ్బు వస్తుందో ఆ డబ్బు వచ్చి ఇంట్లోకి వచ్చి పడుతుంది.
అవునవును
అంటే కష్టపడకుండా కూడా ఐశ్వర్యాన్ని, సుఖాన్ని, భోగాన్ని అనుభవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగని చెప్పి కష్టపడకుండా కొంత ఎవరు లేరు. చాలామంది కష్టపడతారు, కానీ ప్రతిఫలం అనేటటువంటిది శూన్యం. ప్రతిఫలం ఎప్పటికీ రాదు. ఒకళ్ళు ఉద్యోగంలో కష్టపడతారు, కానీ ప్రతిఫలం రాదు. కొంతమంది బిజినెస్లో కష్టపడతారు, ప్రతిఫలం రాదు. అంటే పెట్టినటువంటి సంపాదన కూడా తిరిగి సంపాదించుకోలేనటువంటి పరిస్థితులు, దౌర్భాగ్య స్థితిలో చాలామంది ఉంటారు.
అవును.
అలాంటి వారి కోసము ఈ akshaya tritiya అనేటటువంటిది పరమ పవిత్రమైనటువంటి రోజుగాను, శుభంని కలిగించేటటువంటి రోజుగాను ఉండేటటువంటి తిథి. మళ్ళీ ఈ akshaya tritiya రోజున సాక్షాత్తు పరశురాముడు అవతరించినటువంటి రోజు. అలాగే ఈ akshaya tritiya రోజున సాక్షాత్తు గంగాదేవి భూమి మీదికి వచ్చినటువంటి రోజు. అలాగే ఈ akshaya tritiya వేదవ్యాసుల వారు సాక్షాత్తు వేదవ్యాసుల వారు శ్రీమద్ భాగవతాన్ని రచించినటువంటి రోజు. ఇలా చెప్పుకుంటూ పోతే akshaya tritiya నాడు ఎన్నో రకాలైనటువంటి కర్మలు జరిగి, అంటే శుభకర్మలు జరిగినటువంటి రోజుగా భావన చేసుకుంటాం.
మన పాపకర్మలు తొలగించుకోవడానికి కూడా మంచి రోజు.
కాబట్టి ఇది చాలా అద్భుతమైనటువంటి రోజు. ఇప్పుడు పాపము అన్నదానికి అర్థం ఏంటి అంటే మనం పడుతున్నటువంటి కష్టము.
అవును
పాపము అన్నదానికి అర్థము మనం పడుతున్న కష్టము, మనం పడుతున్నటువంటి బాధ, మనము చెప్పుకోలేనటువంటి స్థితిలో ఉన్నాము అంటే మనం ఏదో పాపకర్మను అనుభవిస్తున్నాము అనేటటువంటి ఫీలింగ్ వచ్చేస్తుంది.
అవును.
కాబట్టి అలాంటి పాపకర్మలను తగ్గించుకోవాలి అంటే Akshaya Tritiya is most important.
ప్రతి ఒక్కరి లైఫ్లో. ఎందుకంటే పుట్టిన ప్రతి ఒక్క మనుషులు మాత్రమే యజ్ఞయాగాదులు చేస్తారు, ఇంకెవరూ కూడా చేయరు.
అవును,
అలాంటి గొప్పనైనటువంటి అవకాశం కేవలం మనుషులకు మాత్రమే భగవంతుడు కల్పించారు.
మనుషులకు మాత్రం.
కాబట్టి ఈ శరీరం ఉన్నప్పుడే మనల్ని మనం ఉద్ధరింపజేసుకోవడానికి, ఎందుకంటే నేను ఈరోజు కష్టపడతాను, ఎవరో ఏదో చేస్తారు, ఎవరో ఏదో పెడతారు అని ఆశించేదానికంటే మనకి మనం సంపాదించుకోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. ఎవరో చేస్తే మనకు పుణ్యం రాదు, మనది మనం పుణ్యం సంపాదించుకొని ఈ akshaya tritiya రోజున లక్ష్మీ కుబేర తంత్రయాగంలో పాల్గొనండి. ఇది హైదరాబాద్ పట్టణంలోనే ఉంటుంది కనుక వీలైనటువంటి వాళ్ళు అందరూ వచ్చి ఈ యాగంలో పాల్గొనండి. ఇది సికింద్రాబాద్ సైనిక్పూర్లో ఈ యాగం అనేటటువంటి నిర్వహించబడుతుంది కాబట్టి వీలైతే అందరూ రండి, పాల్గొనండి. ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పాల్పంచుకోండి అమ్మా.
ఎలా గురువుగారు పాల్గొనాలంటే?
ఇప్పుడు ఈ యాగంలో పాల్గొనాలంటే స్క్రీన్ మీద నంబర్ వస్తుందమ్మా. ఆ నంబర్కి ఫోన్ చేసి మీరు వివరాలన్నీ కనుక్కోవచ్చు. మీకు అడ్రస్ డీటెయిల్స్, మీరు ఎలా రావాలి, ఎక్కడికి రావాలి, ఎలాంటి దుస్తులు వేసుకొని రావాలి, అన్ని విషయాలు కూడా అందులో మెన్షన్ చేస్తాం. మీకేం డౌట్స్ ఉంటే కాల్ చేసి మీరు అన్ని డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోవచ్చమ్మా.
చాలా మంచి రోజు, అందరూ వినియోగించుకుంటే చాలా మంచిది.
అందరూ వినియోగించుకోవాలి. చాలా అద్భుతమైనటువంటి రోజమ్మా.
చాలా అద్భుతంగా చెప్పారు.
అవునమ్మా.
అలాగే పాపకర్మలు తొలగించుకోవడానికి యాగం చెప్పారు. అలాగే మనకి కడుపు నిండా ఫుడ్, వాటర్, అదే దానికోసమే కదా గురుగారు ఎవరెంత కష్టపడినా చక్కగా మంచి రెమెడీ చెప్పారు.
ఏదైనా దాని ఎవరైనా మనిషి అనేటటువంటి వాడు ఎంత కష్టపడ్డా ఒక మూడిటి కోసమే, తినడానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఈ మూడిటి కోసమే మనం జీవితాంతం కష్టపడుతూనే ఉంటాం.
అవును, అంతే అంతే
ఈ శరీరం దానికే కష్టపెడుతుంటాం.
అంతే.
అలాంటి కష్టం మనం జీవితంలో పడకుండా ఐశ్వర్యవంతులు కావాలి, సుఖంగా జీవించాలి, అనుకున్న వెంటనే డబ్బు రావాలి అంటే ఈ యాగంలో పాల్గొంటే తప్పకుండా మనకు మనము ఉద్ధరింపజేసుకున్న వాళ్ళమవుతాము. ఆఫ్టర్ లైఫ్ బిఫోర్ లైఫ్ అన్నట్టుగా 100% లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా వారిపైన ఉంటూ ఉంటుంది ఈ యాగం ద్వారా.
మాకు మేము ఎలాగో చేసుకోలేము, మీరు అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు పాల్గొనడానికి ప్రయత్నిస్తాం గురుగారు.
అదా పాల్గొనండి అమ్మా, తప్పకుండా.
Thank you so much. నమస్తే.
శ్రీమాత్రే.